హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చాలా క్రిస్పీగా క్రంచీగా ఈవినింగ్ టైం snacks ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో పల్లీలతో పల్లీ పకోడీని ఈ విధంగా చేసుకున్నామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి ఇప్పుడు వెళ్ళిపోదామండి. సో దీనికోసం అయితే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు పల్లీలు తీసుకోవాలన్నమాట. సో ఇలా పల్లీలు నేను ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇందులోకి టేస్ట్కి సరిపడే సాల్టు, చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే కారం కొంచెం మీకు కారంగా కావాలనుకుంటే కారం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు నేను తీసుకున్నాను. జీలకర్ర పౌడర్ అర టేబుల్ స్పూన్, ధనియా పౌడర్ అర టేబుల్ స్పూన్, గరం మసాలా పౌడర్ అర టేబుల్ స్పూన్ తీసుకోండి. సో ఇప్పుడైతే అరకప్పు వరకు శనగపిండి వేసుకోండి. 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోండి. శనగపిండి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. బియ్యం పిండి కొంచెం క్రిస్పీగా రావడానికి కోసం ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా వేసుకునే మసాలాలు ఇవన్నీ కూడా చక్కగా కలిసేటట్టుగా ఒకసారి ముందుగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ అనేది ఎక్కువ పట్టదనమాట. ఇందులోకి వాటర్ ఎక్కువగా వేసుకోవద్దు, పిండి మరీ లూజ్గా ఉండకూడదండి, కొంచెం గట్టిగానే కలుపుకోవాలన్నమాట. పల్లీలకి కోటింగ్ అనేది చక్కగా ఈ విధంగా కలుపుకుంటేనే చక్కగా కోటింగ్ పడుతుందన్నమాట. సో మనం లూజ్గా కలుపుకున్నామంటే పల్లీలు సెపరేట్ అయిపోతాయి, మనకి పల్లి pakoda అనేది అంత బాగా రాదు. అందుకోసమే కొంచెం నీళ్ళని ఇలా చిలకరించుకుంటూ మనం కలుపుకోవాలి, పిండి గట్టిగా కలుపుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పిండి ఇలా ఉంటేనే మనకి పల్లి pakoda అనేది షాప్లో కొన్నట్టుగా వస్తుందన్నమాట. చాలా క్రంచీగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, మీరు సాల్ట్ వేసుకున్న కారం వేసుకున్నారు కదా, ఒకసారి సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకోవచ్చు. సో నాకైతే కరెక్ట్గా సరిపోయింది. నేను ఇప్పుడు ఏం చేశానంటే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయిలో ఆయిల్ వేసుకున్నానండి. సో వేసుకుని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ నార్మల్గా హీట్గా ఉండాలి. నార్మల్గా హీట్ అయిన తర్వాత మనం కొంచెం కొంచెంగా పల్లి పకోడీలాగా వేసేసుకోవటం అనమాట. సో ఈ విధంగా పిండి పల్లి పకోడీకి బాగా పట్టేటట్టుగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మంచి క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోండి. చాలా బాగుంటుంది, అచ్చం షాప్లో కొన్నట్టుగానే ఉంటుంది ఈ పల్లి pakoda. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే ఎక్కువగా ఇష్టపడతారు దీన్ని తినటానికి. సో మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది.
చాలా చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. సో మరి చూసారు కదా పల్లి pakoda ఎలా వేసుకోవాలనేది. సో ఇప్పుడు ఇంకో విధంగా కూడా వేసుకోవచ్చు. మనకి స్వీట్ షాప్లో కొంచెం పల్లీలు అనేవి విడివిడిగా కాకుండా కొంచెం మనకి అంతా కలిసేటట్టుగా ఉంటుంది కదా, దాన్ని మనం కొంచెం నేను ఫస్ట్ చూపించిన విధంగా మీరు పల్లీలు ఒక 2-3 పల్లీలు ఇలా చేత్తో కొంచెం ప్రెస్ చేసుకొని వేసుకున్నారంటే మనకి స్వీట్ షాప్ స్టైల్లోలా కూడా పల్లి pakoda అనేది వేసేసుకోవచ్చు. దీన్ని కూడా మంచిగా మనం ఫ్రై చేసుకొని తీసేసుకోవటమే. సో ఇది చక్కగా వేగిందా లేదా ఎలా తెలుస్తుంది అంటే మనకి పైన నురుగొస్తుంది కదా, ఆయిల్ బబుల్స్ వస్తాయి, అవి అనేవి ఎక్కువగా రాకుండా ఇలా ఉంది అంటే మనకి చక్కగా పల్లి pakoda అనేది వేగేటట్టు అనమాట. చూసారు కదా మరి పల్లి pakoda చాలా టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా మన ఇంట్లోనే మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఈ పల్లి పకోడాని మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి, ఫ్యామిలీకి పెట్టి ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.